ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీ పరిధిలోని పన్నెండవ డివిజన్ మంగళతిప్ప అలీపురం టిడ్కో అపార్ట్మెంట్స్ ప్రాంతాల్లోని పలు సమస్యలపై నెల్లూరు జిల్లా కలెక్టర్కి కి సమర్పించారు అందులో భాగంగా మంగళదిప్ప ప్రాంతంలోని గిరిజనులకు కరెంటు మీటర్లు కావాలని గత కొన్ని నెలలుగా ఆన్లైన్లో అప్లై చేసుకుని ఉన్న ఇప్పటివరకు కరెంట్ మీటర్లు ఇవ్వకపోగా కనీసం ఎందుకు ఇవ్వలేదో కూడా ఆన్లైన్లో రిప్లై ఇవ్వలేదని వారు వాపోయారు ఏదైతే ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీ పన్నెండవ డివిజన్లో అల్లీపురంలో గత టీడీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పద్నాలుగు వేల మూడు వందల డెబ్బై ఇళ్లను లబ్ధిదారులకు కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఆ విధంగా నిర్మాణాలు కూడా చేపట్టారు అయితే దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బ్లాక్లు ఇంకా చిన్న చిన్న రిపేర్లతో అయిపోన్నాయి బెనిఫిషియర్స్ అందరూ కూడా రెంట్ ఇళ్లలో పాడు జిళ్లలో ఒకరు ఐదు వేలు ఆరు వేలు రెంట్లు కట్టుకోలేక అల్లాడుతూ ఉన్నారు పిల్లల్ని పెట్టుకొని ఒక పక్క మున్సిపల్ ఆఫీస్కి అలాగే టెట్కో అధికారుల్ని ఎన్నిసార్లు కలిసి వినివించుకున్న ససేమ రాణి వర్షం కురిసేట్టుంది అసలు ఏం జరుగుతుందో ప్రభుత్వం నాకు అర్థం కావటం లే ఒక పక్క టెట్కో వీళ్ళకి నిర్మాణాలు పూర్తి అయిపోయినాయి బెనిఫిషన్స్ రావట్లేదు లబ్ధిదారులు రావట్లేదు అని చెప్పి అధికారులు చెప్తున్నారు మరి ఈ పక్క చూస్తే వేలాది మంది లబ్ధిదారులు మాకు ఇళ్ళు కేటాయించిన మహాప్రభుం తిరుగుతున్నారు కాబట్టి ఇకనైనా కూడా ఉన్నతాధికారులు స్పందించి యుద్ధ ప్రాతిపదికంగా టెట్కో ఇళ్ళల నిర్మాణాలన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈరోజు గౌరవ డిఆర్ఓ గారికి తెలిసాం విషయాలు చెప్పాం ఆయన వెంటనే కన్సల్ట్ మున్సిపాలిటీ అధికారిని పిలిపించి తక్షణమే సమస్య పరిష్కరించాలని చెప్పి కూడా చెప్పారు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కాబట్టి ఇక్కడైనా కూడా టెట్కో అధికారులు స్పందించి ఏ అయితే అసంపూర్తిగా ఉన్నటువంటి గృహాలన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎక్కువ ఇచ్చాము ఇచ్చి రెండు వేల అట్లా కేటాయించాము కానీ ఇప్పటిదాకా హ్యాండ్ ఓవర్ అయితే చేయలేదు చాలా మందిని అడిగాము చాలా మంది వినపం చేసుకున్నాం కూడా వాళ్ళు ఏమంటే ఇంకా ఇస్తాము రెండేళ్ళు ఆగండి వన్ ఇయర్ ఆగండి అని చెప్తా ఉన్నారు ఉంటే ఇంకా సరే బాడుగలు కట్టుకోలేకపోతున్నాం ఎవరికైతే కేటాయించారో అల్లీపురంలో వాళ్ళు ఏమంటే అక్కడ రాకుండా అందరికీ బాడుగలు పిస్తే మేము ప్రస్తుతానికైతే అల్లీపురంలోనే బాడుకుంటున్నాము రెండు వేలు బాడుగా రెండు వేలు బాడు కట్టా మళ్ళీ మూడు నెలల తర్వాత వాళ్ళు మళ్ళీ డిమాండ్ చేస్తున్నారు ఏమని బాడుగ పెంచాము ఇప్పుడు మీరు బాడుగా మాకు ఎక్కువ ఇవ్వాలి అంటే మేము కట్టుకోలేకపోతున్నాం మాకు సొంత ఇల్లు వచ్చి కూడా మేము ఇప్పుడు దాక కూడా బాడుగీలలోనే ఉన్నాం మా పరిస్థితి ఏం బాగాలేదు పిల్లల్ని పెట్టుకొని బాడు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాం మాకు కేటాయించిన ఇల్లు మాకు ఇచ్చేస్తే మేము అక్కడికి వెళ్ళిపోతామని చెప్పి ఇక్కడ అర్జీలు ఇచ్చుకోవడానికి వచ్చాం అలీపురం నుంచి వచ్చి ఇక్కడ అర్జీ పెట్టుకున్నాం సార్తో మాట్లాడాము సార్ స్పందించి మాకు కానీ లేని వాళ్ళకి ఇల్లులు కానీ ఇచ్చేస్తే మేము మా యాంటీలలో వెళ్ళిపోతాం మా అందరికీ డీ బ్లాక్ నూట అరవై మూడు నూట యాభై రెండు వీళ్ళందరికీ కూడా ఇల్లులు రాలేదు వాళ్ళందరూ బాడుకే ఉన్నారు నూట నూట నలభై ఎనిమిది నూట అరవై ఆరు వీళ్ళందరికీ కూడా ఇల్లులు వచ్చున్నా కూడా సమాధానం లేదు కనీసం వాళ్ళకి చెప్పట్లేదు మేము బాడులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము సార్ వాళ్ళు ఎలా కనుకరించి మాకు ఆ బాడు లేకుండా మా ఇల్లు మాకు ఇచ్చేస్తే మేము మా ఇళ్లలోకి వెళ్ళిపోతాం